5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V102A జిల్లా VASAVI CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో పతంగుల పండుగ. V401A జిల్లా VASAVI CLUB ఫరాండే నగర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V207A జిల్లా VASAVI CLUB యూత్ మార్కాపురం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V104A జిల్లా VASAVI CLUB బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. కోలాహలంగా V102A జిల్లా Vasavi club universal ఈ ఫ్రెండ్స్ ఇన్స్టలేషన్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V102A జిల్లా VASAVI CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో పతంగుల పండుగ. V102A జిల్లా VASAVI CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా పతంగుల పండుగను కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలబాలికలను పతంగులను, చిరకాలు, దారాలు, స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi club international vice president multiple Donthu Pandurangaiah, governor Surisetti Narasimha, cabinet secretary Vadakattu Vijay, region chairman Guggilla Bala Rajesh, region secretary Tati Ramachandrudu, zone chairman Garlapati Naveen, ARYA VYSYA సంఘం మాజీ అధ్యక్షుడు యాంసాని శ్రీనివాస్, పెద్ది రామ్మోహన్, మలిపెద్ది శ్రీనివాసులు, క్లబ్ పూర్వ అధ్యక్షులు గడ్డం నందకిషోర్, క్లబ్ ప్రధాన కార్యదర్శి ఎంవిఎస్ సురేష్, కోశాధికారి కల్వా మాణిక్యం, సభ్యులు నాగిళ్ల భవానీ ప్రసాద్, తాటి విజయ్, గుడుపల్లి త్రినాథ్ కుమార్, సరావు మల్లేష్, పాలాది బుచ్చిరాములు, గుంతా సత్యనారాయణ, ఉప్పల శ్రీనివాస్, దండు రామ్మోహన్, చెరుకుమిల్లి సురేష్, సరాపు వెంకటేష్, తాటిశెట్టి శ్రీకాంత్, కలకొండ శివశంకర్, గందే రాజు, వాసవి క్లబ్ షాద్నగర్ అధ్యక్షుడు గుడిపల్లి వెంకటరమణ, సెక్రటరీ ఎంవిఎస్ సురేష్, కోశాధికారి కల్వా మాణిక్యం పాల్గొన్నారు. V401A జిల్లా వాసవి క్లబ్ ఫరండే నగర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V401A జిల్లా వాసవి క్లబ్ ఫరండే నగర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగోలీ పతంగుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు. V207A జిల్లా వాసవి క్లబ్ మార్కాపురం యూత్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V207A జిల్లా వాసవి క్లబ్ మార్కాపురం యూత్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ నారాయణం తులసి స్వప్న పాల్గొనగా installation officer governor MV Ramesh Babu వ్యవహరించారు. నూతన కార్యవర్గ సభ్యుల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు.
అధ్యక్షునిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై Vasavi Clubs International ఆదేశాలు పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్ సభ్యులకు.
ఇంకా ఈ కార్యక్రమంలో మరో IEC officer Desu Venkataprasad, region chairperson Polepalli Lakshminarayana, నూతన క్లబ్ అధ్యక్షులు బైసాని శ్రీనివాసులు, సెక్రటరీ కార్తీక్, ట్రెజరర్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
V104A జిల్లా వాసవి క్లబ్ బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా వాసవి క్లబ్ బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం నిర్వహించారు. నల్గొండ వాస్తవ్యులు లకుమారపు శ్రవణ్ కుమార్ దివంగతులు కావడంతో ఎల్వి కుమార్ నేతృత్వంలోని వారి కుటుంబ సభ్యులకు నేత్రదానం గురించి వివరించగా వారు అంగీకరించారు. దీంతో శ్రవణ్ కుమార్ నేత్రాలను ఖమ్మం నేత్రనిధికి అందజేశారు. ఇందుకు మిట్టపల్లి భాస్కర్ సహకారం అందించారు.
కోలాహలంగా V102A జిల్లా Vasavi club universal ఈ ఫ్రెండ్స్ ఇన్స్టలేషన్. V102A జిల్లా Vasavi club universal ఈ ఫ్రెండ్స్ నాలుగవ ఇన్స్టలేషన్ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ మల్టిపుల్ బెజుగం రాజేశ్వరరావు హాజరు కాగా, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో international senior vice president Viswanatham Nagesh, region 4 chairperson Narsepalli Chandramohan, జిల్లా వైస్ గవర్నర్ క్యాబినెట్ ట్రెజరర్, జిల్లా ఇన్ఛార్జీలు, ఐపీసీలు, డిపిఓలు, జోన్ చైర్పర్సన్లు, క్లబ్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో భాగంగా నిరుపేద ఆర్యవైశ్యునికి 10,000 రూపాయలు వడ్డీ లేని రుణాన్ని అందించారు. మరో 10,000 రూపాయలు ఇంటర్మీడియట్ చదువుతున్న నిరుపేద విద్యార్థికి ఫీజు కింద అందజేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
వీసీ వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.